నమస్కారం మాస్టర్స్, RAMANJANEYULU YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మా కంటెంట్ నచ్చితే ఎవరికైనా మీరు స్నేహితులు, బంధువులు ఎవరికైనా పంపించుకోవచ్చు. మా ఛానల్కి సబ్స్క్రైబర్ అవసరం మాస్టర్స్. నేను కంటెంట్ పెట్టాలంటే ఇంకా ఛానల్ సబ్స్క్రైబర్స్ అవసరం. వెంటనే చూసేవారంతా సబ్స్క్రైబర్ చేయండి. మరి ఈరోజు ఐదో విజయానికి 7 ఆధ్యాత్మిక సూత్రాలు, ఐదో సూత్రం కోరిక సిద్ధాంతం. ఏంటిది? ఈ సూత్రం ప్రకారం శక్తి మరియు సమాచారం ప్రకృతిలో ప్రతి చోట దొరుకును. ఉదాహరణకు ఒక పుష్పము, ఒక ఇంద్రధనస్సు, ఒక వృక్షం, ఒక మానవ శరీరం, అవి వాటి వాస్తవ రూపంలో నుంచి వచ్చినప్పుడు ఎంతో శక్తి మరియు సమాచారానికి సూచికలుగా మిగులుతాయి. మొత్తం విశ్వమంతా శక్తి మరియు సమాచార ఉద్యమం మాత్రమే. నీకు ఒక వృక్షానికి తేడా ఏమిటి? మీ రెండు దేహాల్లో ఉన్నది శక్తి మరియు సమాచారం మాత్రమే. మరి నీవు కావాలనుకుంటే నీ శరీరం యొక్క సమాచార కేంద్రాన్ని పెంచవచ్చు. నీ పరిసరాలు, నీ ప్రపంచం వాటిని ఎంత కావాలంటే అంత పెంచవచ్చు. నాణ్యతతో కూడిన నీ ఆశయం ఒక వస్తువు మీద ఉంచినట్టయితే నీవు అనుకున్న ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడైతే మనం విజయానికి అవసరమైన ఆధ్యాత్మిక సూత్రాలు పాటిస్తామో అప్పుడు మన ప్రగాఢమైన వాంఛ శ్రమ లేకుండా నిజమైన శక్తి బయటికి వచ్చేలా చేస్తుంది. తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త ఒకటి ఏమిటంటే మన వాంఛను మానవాళి యొక్క శ్రేయస్సు కొరకు వాడగలిగితే చాలు. ఇది మాస్టర్ ఐదో సూత్రం. అద్భుతంగా తెలుసుకోండి, విజయాన్ని సాధించండి master. Thank you, thank you, thank you.